ఆటో కార్మికులకు అండగా వైసీపీ ప్రభుత్వం ఉంటుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురం చిన్న మార్కెట్ సాయిబాబా గుడి దగ్గర ఆటో కార్మికుల కమ్యూనిటీ హాల్, కుమ్మరి శాలివాహన కమ్యూనిటీ హాళ్లను కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రాష్ట్ర రైస్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షుడు ద్వారంపూడి వీరభద్రారెడ్డి తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు smart city passengers auto workers drivers welfare association అధ్యక్షుడు సూర్యచంద్ర ప్రకాష్, మాజీ కార్పొరేటర్ కిషోర్ అధ్యక్షతన సమావేశంలో వారు మాట్లాడుతూ కాకినాడలో సంఘాల అభివృద్ధికి చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ప్రతి సంఘానికి కమ్యూనిటీ హాల్ నిర్మాణాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. జగన్నాథపురంలో ఆటో కార్మికుల కోసం కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయడం జరిగిందని, త్వరలోనే కాకినాడలో అందరికీ అనుకూలంగా ఉండే విధంగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. వడ్రంగి కులస్తులకు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపడతామని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా నెగ్గిన సమయంలో ఏటిమొగ, మహాలక్ష్మి నగర్, ముత్తానగర్ తదితర ప్రాంతాల్లో రోడ్లు సక్రమంగా లేకపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడడం జరిగిందన్నారు. ఇప్పుడు ప్రతి వార్డులోని రోడ్లు, డ్రైవ్లో నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. కొండబాబు సొంత ప్రాంతం ఏటిమొగను కూడా అభివృద్ధి చేయలేకపోయారన్నారు. ప్రజలకు సేవ చేసే వారిని గుర్తించి వారిని గెలిపించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, యూనియన్ నాయకులు కుమార్, కృష్ణ ముత్యాలు, వెంకన్నబాబు, చంద్రరావు, అప్పారావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ పట్టణంలో ఒక ప్రాబ్లం వచ్చిందంటే కాకినాడ పట్టణంలో అటుపక్క మీకు మంచి సంఘానికి మంచి బిల్డింగ్ కట్టించేసాం. ఇప్పుడు అటుపక్క కూడా కట్టాలి మనం, తప్పకుండా కట్టేద్దాం. అటుపక్క కూడా మీరందరూ ఎప్పుడు నిత్యం ఉండేలాగా కాకినాడ పట్టణంలో ఒక హాల్ కట్టించి మన అక్కడ సంఘాన్ని కూడా ఇద్దాం. రాబోయే రోజుల్లో కాకినాడలో ఉన్న అన్ని సంఘాలకి కలిపి దగ్గర 43 సంఘాలు ఉన్నాయి, 48 సంఘాలు అంటే రూరల్ మనీ కలుపుకొని ఈ 48 సంఘాలకు కూడా ఒక పెద్ద ప్రాంతాన్ని చూసి ఒక కళ్యాణ మండపం కట్టుకుంటే ఆ కళ్యాణ మండపం మీరు అద్దెకించుకుంటే ఆ వచ్చే అమౌంట్ తోటి మీకు కూడా బాగుంటుందని తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ కుమ్మరి శాలివాహన కమ్యూనిటీ హాల్ కూడా మనం ఇనాగ్రేట్ చేసుకున్నాం. కాకినాడ పట్టణంలో నాకు ఇచ్చినటువంటి 5 సంవత్సరాల సమయం అంటే దగ్గర 4.5 సంవత్సరాలు అయింది నేను ఎమ్మెల్యే అయ్యి. 4.5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. మాకు మిగిలింది ఇక 2.5 సంవత్సరాలు మాత్రమే. ఆ 2.5 సంవత్సరాల్లో వీలైనంత మట్టుకు అభివృద్ధి చేయగలిగినని నేను భావిస్తున్నాను. ఈ మధ్య ఇదో ఫ్యాషన్ అయిపోయింది, ఏదైనా మాట్లాడితే మన ఎక్స్ఎమ్మెల్యే కొండబాబు గారు మళ్ళీ మైక్ కట్టుకుని నువ్వేం చేసావు అభివృద్ధి, నువ్వేం చేసావు అభివృద్ధి అని ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. నేనేం చేశానంటే, నేను అభివృద్ధి ఏం చేశానంటే మొత్తం టౌన్ అంతా చెప్పడం నాకు కష్టం కాబట్టి ఇక్కడ వేదిక మీద తమ్ముడు కిషోర్ ఉన్నాడు, బుర్రా రమణ గారు ఉన్నారు, రాంబాబు గారు ఎక్స్ కార్పొరేటర్ ఉన్నారు, కార్పొరేటర్లు కూడా మా డివిజన్లో ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమేమి డెవలప్ చేశారో అన్ని చెప్పారు. పలానా రోడ్లు, పలానా కమ్యూనిటీ హాల్, పలానా డ్రైన్లు, పలానా లైట్లు, ఎన్ని పట్టాలు ఇచ్చారో, అదేవిధంగా ఎంతమందికి పెన్షన్ ఇస్తున్నారు అన్నీ కూడా చెప్పారు. నేను కొండబాబు రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే కొండబాబు ఇంటి, అంతేనా? ఇక్కడికి వెళ్ళా రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే భీమరాజు గారు, సారీ భీమరాజు మర్చిపోయాను, వెనకాల ఏటుమొగలు భీమరాజు, ఐదుగురు కార్పొరేటర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఛాలెంజ్ చేశారు. భీమరాజు గారు ఏటుమొగ కార్పొరేటర్ గారు, కొండబాబు పుట్టిపెరిగిన ప్రాంతం ఏటుమొగ. ఒక్కసారి మీరు అందరూ ఎప్పుడు వెళ్ళం ఏటుమొగ, ఎందుకంటే ఒక పక్క ఉంటుంది కాబట్టి సరదాగా వెళ్ళం. ఒక్కసారి టైం కేటాయించుకుని జగన్నాథపురం వాస్తవ్యులు ఎవరైనా కూడా ఒక్కసారి ఏటుమొగలు చూసండి, బ్రహ్మాండంగా డెవలప్ చేస్తే నేను భావిస్తున్నాను. ఎప్పుడన్నా ఏటుమొగ లాంటి ప్రాంతంలో పార్కు మనం ఆలోచించుకున్నామా? పార్కు అటువంటిది గోడ కట్టి ఇప్పుడు 50 లక్షలు పెట్టి ఇంకొక నెల రోజుల్లో పార్క్ ఓపెన్ చేస్తున్నారు అక్కడ. అంటే ఏటుమొగ ప్రాంతం వాళ్ళు చాలా బిజీగా ఉండి వేటకెళ్ళి వచ్చి వేట విరామ సమయంలో వేటకు వచ్చి మళ్ళీ వేటకి వెళ్ళిపోరాళ్ళు. ఒక 15 రోజులు వాయిస్ చేసుకుని వచ్చి ఒక రోజు 2 రోజులు ఒడ్డుండి మళ్ళీ వేటకు వెళ్తారు. ఈ ఒక రోజు 2 రోజుల్లో ఇళ్లలో ఉండి కంటే సరదాగా కుటుంబంతో పార్క్ వచ్చి ఉండాలని ఒక బ్రహ్మాండ పార్కు కూడా కట్టాను అక్కడ ఏటుమొగలో. కట్టుతున్నాను, అయిపోయింది. ఎమ్మెల్యే గారు 2 సార్లు చేసి కనీసం ఏటుమొగ లాంటి తన పుట్టిన ప్రాంతాన్ని కూడా పట్టించుకోలేనటువంటి వ్యక్తి ఈ కొండబాబు. నేను నా నోట్ నేను కానీ మా తమ్ముడు కానీ ఇక్కడ తమ్ముడు కిషోర్ కానీ నా కింద ఉన్న నాయకులు చాలామంది, మా ప్రెసిడెంట్ గారు కానీ ఇలా మా చాలామంది ఉన్నారు మా నాయకులు. నోట్లోంచి అబద్ధం అయితే రాదు, మేము అబద్ధాలు ఆడం. చెప్పామంటే చెయ్యాలంతే. మాకు జగన్ గారి దగ్గర కానీ రాజశేఖర గారి అలాగే చూసి పెరిగాం కాబట్టి అబద్ధాలు ఆడే సంస్కృతి మాది కాదు. రేపు మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాయి. ఇదే కొండబాబు మరి టికెట్ ఇస్తానో నాకు తెలియదు కానీ మొత్తం మీద ఇదే కొండబాబు అయితే కనుక చాలా దారుణాతి దారుణ అబద్ధాలు ఆడటానికి మన ముందుకు వస్తాడు. దయచేసి మీరు అందరూ తిప్పుకొట్టండి. ఇందాక తమ్ముడు చెప్పాడు, మనం మైకులు పెట్టుకుని ఆటోలు పెట్టుకుని ఎంత ప్రచారం చేసినా మీ ఆటో కార్మికుల ప్రచారం మించింది ఏదీ లేదు. ఎందుకంటే నా మాట నేనే చూసుకోండి, నేను ఏ ఊరిలో ట్యాక్సీ పెట్టుకుంటాను కదా, 20 నుంచి 30 మంది కస్టమర్లు ఎక్కించుకుంటారు. 20 నుంచి 30 మంది కస్టమర్లు ఎక్కిన కస్టమర్లకి వాళ్ళు అడిగితే చెప్పడం కానీ అడగకపోయినా కూడా చెప్పారనుకోండి, అంతకన్నా మించిన పబ్లిసిటీ కూడా లేదు. కనుక ఈరోజు మన ప్రకాష్ కానీ ఇతర నాయకులు కృష్ణ గారు మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చి తమ్ముడిని కిషోర్ తీసుకొచ్చి వస్తే మాకు ఒక సంఘం బిల్డింగ్ కావాలని అడిగారు. తప్పకుండా ఇస్తానని చెప్పి మొత్తం మీద ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకో ఉండిపోయింది.
ఇంకొక సంఘం ఉండిపోయింది, వడ్డల మేస్త్రి సంఘం. వాళ్ళకు కూడా కమ్యూనిటీలు ఇక్కడ జగన్నాథపురం కట్టాలి నేను తప్పకుండా. వాళ్ళకు కూడా తప్పకుండా కమ్యూనిటీలు కడతాను నేను. తమ్ముడితో కూడా చెప్పాను, మనం ఎక్కడ చోట స్థలం చూసి వాళ్ళకు అనువుగా ఉన్న ప్లేస్లో వడ్రంగి వేసే సంఘానికి కూడా ఒక కమ్యూనిటీ కట్టాలని ఒక కోరిక ఉంది నాకు, అది కూడా కడతానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకోవడం జరుగుతుంది. అభివృద్ధికి సంబంధించి జగన్నాథపురం చూసుకుందాం. 14వ వార్డు, 15వ వార్డు, 16వ వార్డు, 17, 18, 19 అయితే 19, 20 వార్డులు అయితే అంతా గోతులమయం. నేను ఎమ్మెల్యే అయ్యే టైంకి. అంటే ఈ development అంతా ఎంత చేసినా కేవలం 2.5 సంవత్సరాలు మాత్రమే చేయగలిగాను నేను. 2 సంవత్సరాలు కరోనా వచ్చినా రాజు పైకి రండి మీరు, రాజుగారు చూడలేదు. రాజుగారు development కూడా నేను ఛాలెంజ్ చేశాను మీరు కొండబాబుకి, నేను ఆయన కూడా ఛాలెంజ్ చేశాడు. రా కొండబాబు నా 18వ వార్డు రా, అభివృద్ధి అంటే చూపిస్తాను ఛాలెంజ్ చేశాడు 18వ వార్డు. అలా 43 వార్డుల నుంచి కూడా 43 లీటర్లతో ఛాలెంజ్ చేసే కార్యక్రమం చేశాం. ఇప్పుడు కాదు, ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు అలా ఛాలెంజ్ చేయలేదు, చేశాం కాబట్టి ఛాలెంజ్ చేస్తాను సందర్భంగా తెలియజేసుకుంటాను. సంక్షేమానికి సంబంధించి ఒక్క జగన్నాథపురంలోనే 8,400 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి స్థలాలు కొని ఇల్లు స్థలం చూపించి ఫోటో తీసి ఇచ్చాను. త్వరలో ఇల్లు కడతాం. అక్కడ కొమ్మరిలో కట్టడం మొదలుపెట్టాం. అది అయిపోయిన మరుక్షణమే ఇక్కడ చొల్లంగి, చొల్లంగి 1, చొల్లంగి 2, మట్లపాలెం ఏరియాలో కూడా స్థలాలు అయిపోయినాయి కాబట్టి ఇల్లు కట్టే కార్యక్రమాన్ని కూడా త్వరలోనే చేపడతాం. అవన్నీ అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి. కనుక జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయ్యేలాగా, మళ్ళా కాకినాడ పట్టణాన్ని అభివృద్ధిలో ఉంచేలాగా మనం అందరం కూడా సహకరించాలని తెలియజేసుకుంటాను.
పబ్లిసిటీ ఎక్కువగా జరిగేది ఎక్కడరా అంటే కిల్లీ కొట్ల దగ్గర, హోటల్స్ దగ్గర, తర్వాత ట్రైను, బస్సు, ఆటో ప్రయాణాలప్పుడే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంట్రా అంటే మా గెలుపుకి ఓటమికి, మా కీర్తికి అపకీర్తికి అంతా మీరే బీజం. అందువల్ల ఇప్పుడు మేము చేసిన పనులు మీకు చెప్పుకుంటే తెలియని సొసైటీకి తెలియని పనులు ఏమైనా మేము చేసిన మంచి తెలియకపోతే అది తెలియజేస్తారని ఆశతోటే ఇక్కడ మీ దగ్గర కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఏ రాజకీయ నాయకుడైనా సరే, నేనైనా ఎవరైనా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా సరే, కుల మతాలకి పార్టీలకి అతీతంగా ఎవరైతే సర్వీస్ చేస్తారో వాళ్ళు మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు.
ఇది గుర్తు లేకుండా పదవున్న 4 రోజులు పెచ్చిపోయి రెచ్చిపోతే తర్వాత మనమే కాదు మన తర్వాత తరాన్ని కూడా చేతరించుకునే పరిస్థితి వస్తుంది. ఇందాక చెప్పారు మాట్లాడుతూ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి గెలుపుకి, ఆయన చేసే పనుల సక్సెస్కి ప్రధాన కారణం లక్ష్మణుడు వంటి వీరభద్రారెడ్డి గారు, ఆంజనేయుడు వంటి కర్రి వీర్రెడ్డి గారు లాంటి సొంత మనుషులు ఉండి పనులు చక్కబెట్టడం వల్లే గణపతి గారు కానీ ఇప్పుడు ఉన్న నాయకుల్లో ఆయనకున్న అనుచరగణం లేకపోవడం వల్లే చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరెస్ట్ అంత ఎత్తులో కనబడితే మిగతా నాయకులు ఆయన దరిదాపులో కనపడరు. గెలుపోటములు ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉండవు. పార్టీ చేసి పనులు బట్టి ఉంటుంది, కులాన్ని బట్టి ఉంటుంది, పార్టీ ఎలక్షన్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. గెలుపు.